Hi friends, welcome to Rekha Sri kitchen. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ముందుగా అయితే అందరికీ కనుమ శుభాకాంక్షలు అండి. ఈ కనుమ స్పెషల్ అంటే మా ఇంట్లో స్పెషల్ ఏంటో ఈరోజు నేను చూపిస్తాను. ఇవి వచ్చేసి గుమ్మడి అప్పాలండి. తర్వాత ఫిష్ పులుసు వేడి వేడిగా, తర్వాత ఫిష్ ఫ్రై, అలాగే చికెన్ గ్రేవీ కర్రీ అండి. ఇంకా చికెన్ స్మోకీ ఫ్రై అండి. ఇది ఎలా తయారు చేశానో కావాలంటే కామెంట్ చేయండి మీకు. అలాగే బగారా రైస్, అందులోకి పెరుగు రైతా, ఇంకా కొంచెం వైట్ రైస్ అండి. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్మోకీ చికెన్ ఫ్రై ఎలా చేశానో కావాలంటే కామెంట్ చేయండి, నేను చేసి మీకు ఫుల్ వీడియో పెడతాను. ఓకే ఫ్రెండ్స్, మరో రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.